నమస్తే, welcome to NSTV news. నేను అనుష. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు శోభాయాత్రలో చిన్న పెద్ద ప్రతి ఒక్కరూ హాజరై శ్రీరాముని యొక్క ర్యాలీని విజయవంతం చేయాలని హిందూ వాహిని కార్యకర్తలు, హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు, ఆర్ఎస్ఎస్ ప్రముఖులు తదితరులు పాల్గొనడం జరిగింది. కావున ప్రతి ఒక్క హిందువులు రాముని సేవలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా ఎంపీ గోడాం నాగేష్, ఎమ్మెల్యే పవర్ రామారావు పటేల్ పాల్గొన్నారు.
సన్మాన కార్యక్రమం అనంతరం పూజా కార్యక్రమం ఉంటుంది. శ్రీ పవార్ రామారావు పటేల్ గారు ఆయన ఎమ్మెల్యే మన శా ముధోల్ శాసన సభ్యులైన వారిని సందీప్ గారు, అదేవిధంగా రాష్ట్రీయ స్వయం సేవక్ అయినటువంటి రాజుల దిగంబర్ గారు ఇందూరు విభాగ్, అదేవిధంగా హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులైనటువంటి పెంటప్ కాశీనాథ్ గారికి పృథ్వీ గారు సన్మానించిందిగా కోరుచున్నాము. మన స్టేజ్ పైన రావాల్సిందిగా కోరుచున్నాము. వీరికి హిందూ వాహిని పట్టణ శాఖ నుండి ప్రత్యేక ధన్యవాదాలు. మాతా కీ వాహిని వాహిని. అదేవిధంగా మన మహిష సం జిల్లా జిల్లా సంఘ చాలకైనటువంటి సంఘచాలక కృష్ణదాస్ సాధుల కృష్ణదాస్ సాధుల కృష్ణదాస్ గారికి బొరుసునల యోగేష్ గారు సన్మానించిందిగా కోరుచున్నాము. బోలో భారత్ మాతా కీ.
కారపాత్రవస్త్రం సమర్పయామి. యువాసవాస పర్వేదాసౌందర్యాస కవించిత్వాద్యో మనసా దేవంతః వస్త్రోపస్కారతే కారపాత్రవస్త్రం సమర్పయామి. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. శరకాధ్యామి క్షీరకృతాని చ ఆహారం భక్షభోజనం చ నైవేద్యం ప్రతిగృహ్యతాం. ఇదం ఫలం మయా దత్తం భవేత్ జన్మని జన్మని. హరతా వరదా విఘ్నాశి సర్వే పురవే ప్రేమ కృపాజయాచి సర్వాంగే సుందర ఉటి సేందూరాచి కంఠే జళకే మాల ముక్తా పరాచి. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి హో శ్రీ మంగళమూర్తి. దర్శన మాత్రే మాన స్మరణే మాత్రే మాన కామనా పూర్తి. జయ దేవ జయ దేవ రత్న ఖచితహార భుజగౌరీ కుమర చందనాచి ఓటి కుంకుమ కేశర హిరే జడిత ముకుట శోభా తోబర గణగణతే నూపురే చరణి ఘాగరియా. జయ దేవ జయ దేవ సదసంగం శుచి స్మృతి కరుణా తవ పంచం జనక జాతే చోదిత భంగం సదోదిత కార్ముక శరపాణే సదోదిత పాహి మాం దశరథ వరసూను భజేహం శ్రీమాన్ రఘువీరం ససీతం సానుజమతిధీరం విరంచే పార్థిత నరవేషం అయోధ్యానగరే గతజనుషం మఖాంతే కృత కౌశికదోషం విఖండిత శశిశేఖరధనుషం నిదేశ సగురోర్వనవసతే నిదేశ సగురోర్వనవసతే నిహత కర చండ కండ కోదండ శమిత దశ ముండ వీర గుణ షండ విభూమి శోషయమతి పంకం విభీషణ వరదోద్ధరరంగం భజేహం శ్రీమాన్ రఘువీరం ససీతం సానుజమతిధీరం దేవి మే పద పంకజ భక్తిం వివర్ధయ మమ మానస శక్తిం ప్రకాశయ చిత్తే స్వవ్యక్తిం నివర్తయ దారాదాసక్తిం భవానీ పతివర్ణిత కీర్తే భవానీ పతివర్ణిత కీర్తే యాత కులకాల భక్త జన భవానీ సహితం నమామి. మందారమాలంకృతలకాళీపాలమాలాభిషేకాయ దిగంబరాయ దిగంబరాయ నమః.
నమః శివాయ. దీపం దర్శయామి. ఓం రాష్ట్ర కి
జై. వాహిని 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 శివాజీ చేతుల కత్తిని. అదేవిధంగా రామ్లాల్ గారు, రామ్లాల్ పురాణా బజార్ రామ్లాల్ గారికి మన ఎంపీ గారు సన్మానించగా కోరుచున్నాము. అదేవిధంగా గాలి రవి, మన హిందూ వాహిని పూర్వ కార్యకర్త అయినటువంటి గాలి రవి గారికి
అందరం కూడా హిందూ బాంధవులందరూ కూడా ఇలాంటి కార్యక్రమంలో మన ఐక్యతను చాటవలసిందిగా చాటుతారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
తర్వాత శ్రీ రామారావు పటేల్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్. వాహిని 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 వాహిని. ఈరోజు అత్యాచారంతోనే అన్యాయంతోనే మా హిందూ బాంధవులకు, హిందూ వాహిని సోదరులకు, నా హిందూ వాహిని సోదరులకు ఎన్నో కష్టాలు, ఎన్నో వనవాసాలు వచ్చినాయి. కానీ హిందూ వాహిని సోదరులకు, నా సోదరులకు ఇప్పుడు చెప్తున్నాను, వచ్చే సంవత్సరం నుంచి ఎటువంటి అడ్డకులు లేకుండా మా పార్లమెంట్ సభ్యుడు కూడా నాతోనే ఉన్నాడు. ఖచ్చితంగా ఏ ఏ ప్రభుత్వం ఉన్నది, టూ థౌజండ్ ట్వంటీ నైన్ లో మన ప్రభుత్వం వస్తుంది. అప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా ఉండని ఆ నా హిందూ వాహిని సోదరులకు నా బంధువులలాగా కాపాడే బాధ్యత నా మీద, నా పార్లమెంట్ సభ్యుల మీద ఉన్నది. మిత్రులారా, నా సోదరులారా, వచ్చే సంవత్సరం పట్టణంలో రాముడి యొక్క శోభాయాత్ర గత పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే రాముడు పద్నాలుగు సంవత్సరాలు వనవాసంలో పోయిండో, మా మైసాపట్నం నా హిందూ వాహిని సోదరులు పద్నాలుగు సంవత్సరాల నుంచి వనవాసం చూస్తున్నారు. ప్రతి సంవత్సరం రాముడు రామచంద్ర రామనవమి రాగానే మా నా హిందూ సోదరులకు, హిందూ వాహిని సోదరులకు హైకోర్టులో పవర్స్ ఉంది. హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని ప్రతి సంవత్సరం హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చి ఈ శోభయాత్ర జరుపుకుంటున్నాం. గత పది సంవత్సరం పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నందుకు కొట్లాడి మన శోభయాత్ర పర్మిషన్ తీసుకున్నారని మీ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాముడు ఒక చరిత్ర మన హిందూ సోదరులకు అందరికీ గుర్తుంది. ఆయన చేసిన వనవాసం తర్వాత కూడా ఏకవచని ఏక పత్ని అనేది ఏదైతే ఉంది, అటువంటి రాముడు ఈ ప్రపంచంలో కానీ ఎప్పుడు కూడా పుట్టడు. మీరు చూస్తుండ్రి, మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు గత సంవత్సరం అయోధ్యలో భవ్యమైన రాముడు బాలరాముడు మందిరం కట్టడమైంది. అదే విధంగా ఏ హిందూ వాహిని సోదరులు, నా సోదరులు, హిందూ సోదరులు.